Hi friends, welcome to my channel. Jagadhatri ప్రేమగా నిషికి తినిపిస్తుండగా వద్దు అని అంటూ ఉంటుంది నిషి. యువరాజ్ కోపంగా ఉన్నాడా అని నిషి అడుగుతూ ఉండగా, కాస్త టైం ఇస్తే సెట్ అవుతాడు, నువ్వు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, కాస్త తిను అంటూ ప్రేమగా ముద్దలు కలిపి తినిపిస్తుండగా వద్దు అని నిషి అంటూ ఉంటుంది. వదిన నీకు బెయిల్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది, ఈ ఒక్క రాత్రికి ఇక్కడుండు, రేపు మార్నింగ్ కల్లా బెయిల్ మీద నిన్ను బయటికి తీసుకెళ్తాం, నువ్వేం టెన్షన్ పడకు అని గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది నిషికి జగదాత్రి. ఇక జగదాత్రి మాటలకి కన్విన్స్ అయి ముద్దలు తింటూ ఉంటుంది నిషి. మరోవైపు యువరాజ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నిషి తనని కాకుండా జగదాత్రి కేదార్లని నమ్మినందుకు కోపంతో రగిలిపోతూ ఉండగా కేదార్ వచ్చి పక్కన కూర్చొని అక్క బెయిల్కి ట్రై చేస్తుంది, ఏ రేపు మార్నింగ్ వెళ్ళి నిషిని బెయిల్ పైన బయటికి తీసుకొద్దాం అని కేదార్ అంటూ ఉండగా, అవసరం లేదు, నేను రాను, మీరే వెళ్ళండి అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇటువంటి టైంలోనే నిషికాకి నువ్వు అండగా ఉండాలి, నమ్మకం నిలుపుకోవాలి అని అంటూ ఉంటాడు కేదార్. అప్పుడు యువరాజ్ నాకేమీ వద్దు అని అంటూ ఉండగా తను తప్పు చెయ్యలేదు, ఇంద్రాణి మోసం వల్ల ఇదంతా జరిగింది అని అంటూ ఉండగా తను తప్పు చేసిందని నేను నమ్మట్లేదు, కానీ నాకన్నా ఎక్కువ మిమ్మల్ని నమ్మింది, అందరి ముందు నన్ను విధవగా నిలబెట్టింది అని యువరాజ్ అంటూ ఉండగా, నువ్వు గొడవ పెద్దది చేస్తావని భయపడి నీకు చెప్పలేదు తప్ప నీపైన నమ్మకం లేక కాదు, నీ చేయి పట్టుకొని ఏడడుగులు వేసి నీతో వచ్చిన అమ్మాయి నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్ముతుంది? ఈ టైంలో తనకి అండగా నిలబడి తన నమ్మకాన్ని గెలుచుకొని తన భయం తప్పని ప్రూవ్ చేస్తావో లేదంటే తన భయమే కరెక్ట్ అని తను నమ్మేలా చేస్తావో నీ ఇష్టం అని అంటూ కేదార్ అక్కడి నుండి వెళ్ళబోతుండగా, ఆగు, రేపు నేను వస్తాను అని అంటాడు యువరాజ్. ఇక యువరాజ్ భుజంపై ప్రేమగా చేయి వేయబోతున్న కేదార్ చేయిని నెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఏదైతే ఏంటి, నా మాటకి ఒప్పుకున్నాడు అని కేదార్ సంబరపడిపోతూ ఉంటాడు. తెల్లవారగానే ఎస్ఐతో తన మొర పెట్టుకుంటూ ఉంటుంది నిషి. నిజంగా నేనే తప్పు చెయ్యలేదు, కావాలని గుద్దలేదు, నేను కావాలని తాగలేదు అని నిషి అంటూ ఉండగా ఇలా అంటుంటాడు ఎస్ఐ, యాక్సిడెంట్ అయిన వెంటనే అంబులెన్స్కి పోలీసులకి కాల్ చేసి చెప్తే నువ్వు కావాలనే యాక్సిడెంట్ చెయ్యలేదని మేం నమ్మేవాళ్ళం, కానీ నువ్వు శవాన్ని కార్లో తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయావు అని అంటుంటాడు ఎస్ఐ. నీ మాటలు నమ్మేదెలా అని ఎస్ఐ నిషిని నిలదీస్తూ ఉండగా, అది కాదు ఇంద్రాణి గారు చెప్పారని అని అంటుండగా, ఇంకొకసారి ఇంద్రాణి పేరు ఎత్తకండి, ఈ కేసులో తనకి ఏ సంబంధం లేదు, ఇంకొకసారి ఆ పేరు ఎత్తితే నీకు బెయిల్ కూడా రాకుండా చేస్తా, ఆ దేవుడు దిగొచ్చినా నీకు శిక్ష పడకుండా ఆపలేడు అని నిషిని ఆ ఎస్ఐ బెదిరిస్తూ ఉండగా ఇంత చిన్నదానికి దేవుడి దాకా ఎందుకు ఎస్ఐ గారు అని జగదాత్రి వెటకారంగా అంటుండగా రూల్స్ మాట్లాడే నిషిక అక్కగారు వచ్చారు అని అంటుంటాడు ఎస్ఐ. అవును ఎస్ఐ గారు, తను తప్పు చేయలేదని ఆరోపణలు ఎదుర్కొంటుందని మాత్రమే నిషిక పైన అభియోగం వచ్చింది. కానీ మీరు డైరెక్ట్గా నిషి నేరం చేసిందని చెప్తున్నారు. తనకి బెయిల్ ఇవ్వకుండా ఈ టైంలో తను నేరం చేసిందని ఆధారాలు సృష్టిద్దామని ఆ ఇంద్రాణితో కుమ్మక్కయ్యారా మీరు కూడా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇంకొకసారి ఇంద్రాణి పేరు ఎత్తకండి, ఇంద్రాణి గారికి ఈ కేసుకి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు ఆ ఎస్ఐ. ఇక కేదార్కి సైగ చేసి ఎంతకి అమ్ముడుపోయారు అని అడిగేస్తుంది దాత్రి. దాంతో కోపంగా ఏంటి అని అంటుండగా అదే ఈ కేసులో తన పేరు రాకుండా తనని ఇరికించకుండా మీరు ఆ ఇంద్రాణి గారికి ఎంత కమ్ము అమ్ముడుపోయారు అని జగదాత్రి అంటుండగా నిన్ను అని ఎస్ఐ దాత్రి పైకి రాబోతూ ఉండగా కేదార్ అడ్డంగా నిలబడి నువ్వు చేసిన పనికి నీ చెంప వాయ కొట్టాలనుంది, కానీ నువ్వు వేసుకున్న యూనిఫామ్ అడ్డం వస్తుంది. ఇన్నాళ్ళు దాని వాల్యూ తెలవక నువ్వు దాన్ని ఆడుకున్నావు, ఇప్పుడు నీతో అది ఆట మొదలుపెట్టింది, దాన్ని తట్టుకోవడం నీ వల్ల కాదు అని కేదార్ ఎస్ఐకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో మీరెవరు నా స్టేషన్లో బయటికి వెళ్ళండి అని అంటూ నిషిని కలవడానికి కూడా నేను పర్మిషన్ ఇవ్వను అని అంటూ ఉంటాడు ఎస్ఐ. మా ఇంట్లో ఉండే నా చెల్లిని కలవడానికి నీ పర్మిషన్ నాకు అవసరం లేదు అని అంటూ కేదార్ అని పిలుస్తుంది జగదాత్రి. అప్పుడు కేదార్ ఆ బెయిల్ పేపర్స్ని ఎస్ఐకి ఇస్తూ ఉండగా కాస్త మర్యాదగా మాట్లాడండి, వజ్రపాటి కోడలతో మాట్లాడతానని గుర్తు పెట్టుకోండి. నిషికి బెయిల్ తీసుకొచ్చాం, ఫార్మాలిటీస్ యూజ్ చేసి కంప్లీట్ చేసి బెయిల్ ఇవ్వండి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత బెయిల్ పేపర్స్ని సైన్ చేసి నిషికి సైన్ చేయమని ఇస్తూ బెయిల్ వచ్చినంత మాత్రాన అంతా అయిపోయింది అనుకుంటున్నారా? ట్వంటీ ఫోర్ అవర్స్లో నిషిక తప్పు చేయలేదని నిరూపించకపోతే నిషిక తప్పు చేసిందని నేను నిరూపిస్తా అని వార్నింగ్ ఇస్తాడు ఐఎస్ఐ. ఓకే డీల్, ఖచ్చితంగా ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో నా చెల్లి తప్పు చేయలేదని నిరూపిస్తా, అంతేకాదు ఆ ఇంద్రాణి ఇదంతా ప్లాన్ ప్రకారం చేసిందని కూడా నిరూపిస్తా. మేము వెళ్ళాక ఎలాగో మీరు ఇంద్రాణికి కాల్ చేస్తారు కదా, హాయ్ అని చెప్పండి. నా చెల్లిని ఇంత మోసం చేసినందుకు గట్టిగా రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తానని చెప్పండి అని అంటూ అక్కడి నుండి నిషికాని తీసుకొని బయటికి వెళ్తారు జగదాత్రి, కేదార్, యువరాజ్. బయటికి వచ్చాక మీరు ఇంత అండగా నిలుస్తారని అనుకోలేదు, thank you అక్క బావా అని అంటూ ఉండగా కౌశికి నుండి ఫోన్ వస్తుంది. ఇక అక్క అని స్పీకర్లో పెడతాడు కేదార్ బెయిల్ పైన బయటికి వచ్చిందా? బెయిల్ పేపర్స్ ఇచ్చారా లాయర్? నిషికాకి ఏం ఇబ్బంది పెట్టలేదు కదా ఆ ఎస్ఐ అని అంటుండగా, లేదక్క స్పీకర్లోనే ఉంది మాట్లాడు అని అంటుంటాడు కేదార్. Thank you వదిన అండగా నిలబడినందుకు ఈ టైంలో అని అంటూ ఉంటుంది నిషిక. ఎప్పుడు నీకు అండగానే నిలబడ్డాం, కానీ ఆ ఇంద్రాణి మాటలు నమ్మడమే నువ్వు చేసిన తప్పు అని అంటూ ఉంటుంది కౌశికి. Thank you వదిన అని నిషిక అంటుండగా, ఇదంతా నువ్వు చేసింది కాదా అక్క? నువ్వు ఆ ఇంద్రాణితో శత్రుత్వం పెట్టుకోకపోతే మాకు గతొచ్చేదా? నిషికాతో ఫ్రెండ్షిప్ చేయాల్సిన అవసరం ఇంద్రాణికి పడేదా? జేడీతో చేతులు కలిపి నిషికాని అరెస్ట్ చేయించలేదా అని రివర్స్లో క్వశ్చన్ వేస్తాడు యువరాజ్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అయినా నువ్వు తప్పు చేసి నన్నంటున్నావా? జేడీ నిషికాని నమ్మకపోతే ఫస్ట్ నిషికాని అరెస్ట్ చేసి ఆ తర్వాత ఇంద్రాని పని పట్టేది అని కౌశికి కూడా రిటర్న్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆపండి, అందరూ సైలెంట్గా ఉండండి, ఇప్పుడు మనలో మనం గొడవ పడడం కాదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంద్రాని కుట్రని బయట పెట్టకపోతే మళ్ళీ నిషికాని అరెస్ట్ చేస్తారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక అందరూ నా భార్యని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని నిషికాని తీసుకొని వెళ్ళిపోతాడు యువరాజ్. ఇక జగదాత్రి కేదార్లు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంద్రాని మీడియాకి న్యూస్ లీక్ చేయమని అంటుండగా నిషిక బెయిల్ పైన వెళ్ళిపోయిందని ట్వంటీ ఫోర్ అవర్స్లో రుజువు చేయకపోతే నిషిని మళ్ళీ అరెస్ట్ చేస్తానని ఎస్ఐ అంటూ ఉండగా, ఈసారి కౌశికిని అరెస్ట్ చేయి అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. ఇంటికి వచ్చాక నిషిపై అరవద్దని వైజయంతి సుధాకర్ని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యువరాజ్ అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇక నిషిక ఏడుస్తూ వైజయంతిని వాటేసుకుంటుంది. అక్కడికి వెళ్ళాక కూడా యువరాజ్ అదే పాట పాడుతూ ఉంటాడు. ఇంద్రాణితో నువ్వు శత్రుత్వం వల్లే మాకు గతి పట్టిందని, జగదాత్రి కావాలనే జేడీతో చేతులు కలిపి వీడియో లీక్ చేసిందని అంటూ ఉండగా, హెల్ప్ చేసిన వాళ్ళే ఇలా మాట్లాడతారని చెప్పాను కదా కౌశికి అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇప్పటికైనా నిజం చెప్పమని అంటూ ఉండగా, అవసరం లేదు, నా భార్యని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అని అంటూ నిషిని తీసుకొని వెళ్ళిపోతాడు యువరాజ్. ఇక కేదార్ జగదాత్రిల దగ్గరికి సుధాకర్ వచ్చి, వాళ్ళ మాటలకి బాధపడకండి, వాళ్ళ కూర్చి మీరు ఎంత చేశారో నాకు తెలుసు, thank you అని అంటూ ఇంటి పెద్ద కొడుకులా అని అంటూ నీళ్లు మింగేసి పెద్ద కొడుకులాగా ఇంటి గౌరవం కాపాడవు అని భుజం తట్టి వెళ్ళిపోతాడు సుధాకర్. నిషి యువరాజ్ అన్న మాటలకి బాధపడుతున్నావా అని దాత్రి అంటూ ఉండగా, లేదు పెద్ద కొడుకులా అంటున్నావే తప్ప పెద్ద కొడుకువి అని ఒప్పుకోవట్లేదు, ఇంకా ఎన్ని చేయాలో నాన్న ఆ మాట అనడానికి అని అంటూ బాధపడుతుంటాడు కేదార్. మనసులో నమ్మకాన్ని కోల్పోకు, ఆ రోజు కూడా తొందరనే వస్తుంది అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక తెల్లవార నిషి, వైజయంతి, యువరాజ్ మాట్లాడుకుంటూ ఉండగా వేరే గ్యాంగ్ కౌశికి గ్యాంగ్ కనిపించకపోవడంతో నిషి ఇలా అంటుంటుంది, వాళ్ళు లేరేమో, అందుకే ఇంటికి మహారాణులం మనం కావచ్చు, వాళ్ళు బయటికి వెళ్ళిపోతే అంటుండగా ఆ మాట వినడానికే చాలా సంతోషంగా ఉంది అని అంటుంటుంది వైజయంతి. ఇంతలో కౌశికి రూమ్ నుండి బయటికి వచ్చి నొప్పులతో కింద పడి విలవిలలాడుతూ ఉంటుంది. అరవడానికి కూడా తనకి ఓపిక ఉండదు. అరవలేక సైగలు చేస్తూ ఉండగా వీళ్ళు మాత్రం ముఖాలు తిప్పుకొని ఇప్పుడు మనం వెళ్ళొద్దు, కడుపులో బిడ్డ చచ్చిపోతే ఆస్తి గొడవ ఉండదు, తన ఎలా అరవలేకపోతుంది కాబట్టి మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని అంటూ నిషి, వైజయంతి, యువరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జగదాత్రి అని గట్టిగా పిలవగా జగదాత్రి కేదార్లు కిందికి వస్తూ ఉంటారు. అక్కా అని పరిగెత్తుకుంటూ వాళ్ళు వస్తున్నారు, పదండి మనం కూడా వెళ్దాం అంటూ వీళ్ళు ముగ్గురు కూడా వస్తూ ఉంటారు. ఏమైంది వదిన అని జగదాత్రి కంగారుగా అడుగుతుండగా ఏదో నార్మల్ పెయిన్స్ లాగా ఉన్నాయి, డాక్టర్కి కాల్ చేయండి అని అంటుంటుంది నిషి. లేదు, ఇవి పురిటి నొప్పుల్లాగా ఉన్నాయి, అంబులెన్స్కి కాల్ చేయి, డాక్టర్కి ఆపరేషన్ థియేటర్ రెడీ చేయమని చెప్పు అని జగదాత్రి అంటూ ఉండగా డాక్టర్ వచ్చి ఇవి డెలివరీ పెయిన్స్ అని చెప్తే వెళ్ళండి అని అంటుంటుంది నిషి. ఇక దాంతో జగదాత్రి షాక్ అవుతుంది. ఇప్పుడు కరెక్ట్ టైంకి జగదాత్రి కౌశికిని హాస్పిటల్కి తీసుకెళ్ళగలుగుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.